Lights, camera, rolling, action.
Bigg Boss ఈ వారం నామినేషన్లో పది మంది, అతను తప్ప అందరూ నామినేట్. ఎందుకు, ఎవరు ఏ ఎవరిని నామినేట్ చేశారంటే? Bigg Boss Telugu nine season జోరుగా సాగుతుంది. ఇటీవలే హౌస్ నుంచి రామ్ రాథోడ్, సాయి శ్రీనివాస్ ఇద్దరు ఎలిమినేట్ అయ్యి వెళ్లిపోయారు. దీంతో హౌస్ పదకొండు మంది కంటెస్ట్ మిగిలారు. వారిలో ఈ వారం ఏకంగా పది మంది నామినేట్ అయ్యారు. అతను తప్ప అందరూ ఈ వారం బిగ్ బాస్ నామినేషన్ లో ఉన్నారు. బిగ్ బాస్ తెలుగు నైన్ సీజన్ లో పదో వారానికి చేరుకుంది. తొమ్మిది వారంలో తొమ్మిదో వారంలో ఊహించని విధంగా డబుల్ ఎలిమినేట్ చేసి చోటు చేసుకుంది. బిగ్ బాస్ నైన్ తెలుగు తొమ్మిదో వారం సింగర్ రామ్ రాథోడ్ సెల్ఫ్ ఎలిమినేషన్ కాగా, నటుడు సాయి శ్రీనివాస్ అతి తక్కువ ఓటింగ్తో ఎవిక్షన్స్ అయ్యి వెళ్లిపోయాడు. ఈ విషయం తెలిసిందే. ఈ వారం నామినేషన్ ఇద్దరు ఎలిమినేషన్స్ బిగ్ బాస్ నైన్ తెలుగులో పదకొండు మంది కంటెస్టెంట్స్ మాత్రమే మిగిలారు. కుర్చీలో కూర్చోబెట్టి బురద వేసి నామినేషన్ ప్రక్రియ పెట్టారు. బిగ్ బాస్ తెలుగు నైన్ ఈ వారం నామినేషన్ లో పూర్తి అయిపోయి ఈసారి సింగిల్ నామినేషన్ కంటెస్టెంట్స్ నామినేషన్స్ అయ్యారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కరిని మాత్రమే నామినేషన్ చేసి అది వారం ఆదివారం ఇచ్చాడు Bigg Boss. Jabardasth comedy Emmanuel Bigg Boss ఈ వారము నామినేషన్ ప్రారంభమవుతుందని భరణి శంకర్ ఇమ్ము నామినేట్ చేస్తాడు. తనకంటే తనూజ బెస్ట్ ప్లేయర్ అని ఒప్పుకోవడం ఏంటి అనే కారణంలో భరణి ఇమాన్యుయల్ నామినేట్ చేశాడు. ఏకంగా నలుగురు గౌరవ్ గుప్తా, తనూజ గౌడ, డిమాండ్ పవన్, సంజన్ గల్రాని, దివ్య, నిఖిత నలుగురు నామినేట్ చేశారు. అలాగే దివ్యను రీతూ చౌదరి, భరణి శంకర్ నామినేట్ చేశాడు. వీటిలో దివ్యను భరణి శంకర్ నామినేట్ చేయడం హైలైట్ నిలిచింది. ఇప్పుడు ఎప్పుడు దివ్యతో ఉండే భరణి నామినేట్ చేయడం షాక్ గురి చేసింది. సుమన్ శెట్టి, నిఖిల్ కామెడియన్ సుమన్ శెట్టి, కళ్యాణ్ పడాల ఇద్దరూ నామినేట్ చేశారు. రితు చౌదరిని నిఖిల్ నాయర్ ఒక్కడే నామినేట్ చేశాడు. ఒక ఓటుతోనే రీతూ చౌదరి నామినేషన్ లోకి వచ్చేసింది. సంజన్ కూడా సింగిల్ ఓటుతోనే నామినేట్ అయ్యింది. రితు, భరణి, సంజన్ ముగ్గురు ఒకరు ఓటు వేయడంతో ఈ వారం నామినేట్ లోకి వచ్చేశారు. మొదటి ఆరుగురు మాత్రమే. అలాగే గౌరవ్ గుప్తా అత్యధికంగా నలుగురు ఓటుతో నామినేట్ అయ్యాడు. నామినేషన్స్ ప్రక్రియ పూర్తి అయిపోయేసరికి ఆరుగురు మాత్రమే నామినేషన్ లో ఉన్నారు. కానీ అనంతరం ఈ వారము హౌస్ హౌస్ మొత్తము నామినేషన్ లో ఉంటుందని ట్విస్ట్ ఇచ్చాడు బిగ్ బాస్. అయితే కెప్టెన్ ఉన్న ఇమాన్యుల్ ను నామినేషన్ ఉంచాలా వద్దా అనేది కంటెస్ట్ కంటెస్టెంట్స్ చేతిలో పెట్టి మెలికలు పెట్టేశాడు బిగ్ బాస్. అందుకు సీక్రెట్ ఓటింగ్ నిర్వహించాడు. అప్పుడు కూడా అందరూ ఇమ్మాన్ ఇమ్ముని నామినేషన్ చేయలేదు. ఒక భరణి శంకర్ మాత్రమే ఇమాని నామినేషన్ చేశాడు, ఓటు వేశాడు. మెజారిటీ ఎక్కువగా ఇమాన్యుయల్ ఈ వారం బిగ్ బాస్ నామినేషన్ ఉండు ఉండకూడదని ఓట్లు వచ్చాయి. దాంతో ఒక ఇమాన్యుయల్ బిగ్ బాస్ తెలుగు నైన్ ఈ వారం నామినేషన్స్ నుంచి తప్పించుకున్నాడు. ఇలా బిగ్ బాస్ ఇచ్చిన అవకాశాన్ని కూడా పక్కన పెట్టేశాడు మిగతా హౌస్ మేట్స్. మొత్తం బిగ్ బాస్ నైన్ తెలుగు పదో వారం నామినేషన్ లో పది మంది నామినేట్ అయ్యారు. వారంలో వారిలో గౌరవ్ గుప్తా, భరణి శంకర్, దివ్య, నిఖిత, తనూజ, పుట్టస్వామి, రీతూ చౌదరి, సంజన గల్రాని, డిమాండ్ పవన్ కళ్యాణ్ పడాల కళ్యాణ్ పడాల, సుమన్ శెట్టి, నిఖిల్ నాయర్ పది మంది ఉన్నారు.